కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆ ఏడాది దగ్గరకు వస్తుంది. దీని పట్లనైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారెంటీలు అమలు కాలేదని ఒక పక్క అంటుంటే, లేదు లేదు మేము అమలు చేసినామని మరో పక్క వాదనలు వినిపిస్తున్నాయి. దీని గురించి మనం పూర్తి విశేషాలు కనుక్కోవడానికైతే మనం ప్రజల వద్దకైతే వచ్చినాం. ఈరోజు ప్రజలతో డైరెక్ట్ మాట్లాడి వాస్తవంగా మరి ఆరు గ్యారెంటీలకు సంబంధించి కావచ్చు, ఇతర హామీలు ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అమలు చేస్తామన్నదో వాటి గురించి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు కొందరైతే ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, వాస్తవంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఏవైతే ఆరు గ్యారెంటీలు కావచ్చు, ఇతర హామీలు కావచ్చు అమలు చేస్తామన్నారు. ఏడాది ముగుస్తుంది ఇప్పటికి. వాస్తవంగా మరి అమలైనాయి అంటారా, అమలు కావాల్సి ఉన్నది అంటారా?
వాస్తవంగా ఏంటంటే మేనిఫెస్టోలో వాళ్ళు అధికారంలో రావడానికి కొరకు ఆరు గ్యారంటీలని మళ్ళీ రిమైనింగ్ పబ్లిక్ ఎన్ని ఎన్ని హామీలు ఇవ్వాలో అన్ని హామీలు ఇచ్చేసిండ్రు. అసలు నిజానికే ఆ ఆర్థిక వ్యవస్థ ఏ ఏ పరిస్థితిలో ఉందని తెలుసుకొని హామీలు పెడితే బాగుండేది. అలా జరగలేదు. ఫిర్బి పర్వాలేదు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాల నోటిఫికేషన్స్ కానీ, రిక్రూట్మెంట్స్ కానీ, లేకుంటే డిఎస్సి కానీ ఇవన్నీ పర్ఫెక్ట్గానే చేస్తుంది ఇప్పటివరకు అయితే వాటి విషయాలలో మాత్రం. ఎందుకంటే బాగా లాగింగ్ ఉంది లాస్ట్ టెన్ ఇయర్స్ లోపల. రిక్రూట్మెంట్సే మెయిన్, నిరుద్యోగమే ఇది ఉండే. అండ్ కాంట్రాక్ట్ వాళ్ళు పది పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కానీ వాళ్ళని రెగ్యులరైజ్ చేయలేదు. అంత నోటి మాటలే ఉంటుండే లాస్ట్ గవర్నమెంట్లో. వేరే ఆర్థికంగా ఉన్న స్టా ఫైనాన్షియల్ స్టే స్టేజ్ స్టాండ్ని బట్టి గవర్నమెంట్ పనిచేస్తే బాగుంటుండే. కానీ అట్లా చేయకుండా ఇష్టానుసారంగా చేసేది కనుకనే ఆ గవర్నమెంట్ పోయి ఈ గవర్నమెంట్ ఏర్పడ్డది.
సార్, అంటే గత ప్రభుత్వం పనులు చేయలేదని ఈ ప్రభుత్వం తెచ్చుకున్నాను మీరు చెప్తున్నారు. వాస్తవంగా ఆరు గ్యారెంటీలు మేము అమలు చేసినాం తెలంగాణలో అని అయితే మా రేవంత్ రెడ్డి మొన్న మహారాష్ట్ర ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా అక్కడ చెప్పారు.
అంటే నేను ఆ ప్రభుత్వం పనిచేయలేదని నేను అనట్లేదు. లాస్ట్కి వచ్చే వరకు అది ఆర్థిక వ్యవస్థ చిన్నభిన్నం చేసేసింది ఆ ప్రభుత్వంలో. అందుకోసం అందులో మెయిన్గా ఎందుకంటే ఓన్లీ ఫ్యామిలీ అన్న ఈ దాంతో ధోరణితోటి జరిగింది కనుక ఆ గవర్నమెంట్ మీద విరక్తి ఉండి పబ్లిక్ టర్న్ అయినారు. కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్లోకి వచ్చింది. ఈ హామీలు కూడా బాగా ఉంచారు కనుక కాంగ్రెస్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారన్న ఉద్దేశంతో ప్రజలందరూ కాంగ్రెస్ పక్షాన నిలిచిండ్రు. నిలిచినప్పుడు పిలవలే కొన్ని ఇప్పటివరకు ఏమైతే ఇప్పుడు వన్ ఇయర్ లోపల మాత్రం ఇంకా పూర్తి స్టాండ్ గవర్నమెంట్ రన్ చేసే దాంట్లో రేవంత్ రెడ్డికి గారికి ఇంకా పూర్తిగా రాలేదేమో అనిపిస్తుంది ప్రజల మన భావన జనరల్గా. ఎందుకంటే ఇప్పుడు మొన్నటి వరకు ఈ హామీలు అవన్నీ పోయినాయి. కొన్ని రోజులు తెర మీదకి హైడ్రాన్ వస్తున్నది, కొన్ని రోజులు ధరణి అన్నారు. ధరణి పోర్టల్ ఎప్పుడో చెప్పాడు, దాన్ని గంగాలో కలిపేస్తాము, సముద్రంలో కలిపేస్తాం, దాంట్లో కలుపుతాం, దీంట్లో కలుపుతాం, దాని గురించి ఊసే లేదు. దాని మీద ఒక నామమాత్రం కమిటీ వేయడం, టైంపాస్ చేయడం జరుగుతున్నది. కనుక నిర్ణయాలు ప్రక ఒక ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవడంలో వెనకనే ఉందని చెప్తున్నాను. ఎందుకంటే ప్ర ప్రజలకు చాలా ఇబ్బంది పడుతున్నది ధరణి విషయంలో. చాలా అంత రియల్ ఎస్టేట్ పడిపోయింది. అసలే ఆర్థిక వ్యవస్థ కుంటూ ఉందంటే ఆర్థిక వనరులు సమకూర్చుకునే దాంట్లో ప్రభుత్వాలు పనిచేయాలి. కానీ ఉన్నదాన్ని కూడా ధరణి పోర్టల్ వల్లనే దునియా చాలా లాస్ ఉండే. ఇది రిజిస్ట్రేషన్ డౌన్ అయినాయి, రియల్ ఎస్టేట్ మొత్తం పూర్తిగా జీరోకి వస్తున్నది.
సార్, మొన్న మీరు జరిగినటువంటి హైదరాబాద్లో మూసీ పరివాహక ప్రాంతాలు ఏవైతున్నాయో అక్కడ చాలామంది అంటే పరివాస ప్రాంతాలు ఎవరైతున్నారో వాళ్ళు చాలా మంది అయితే ఇబ్బందులు పడ్డారు, మా ఇంట్లో ఏ టైంలో వచ్చి కూలగొడుతారు అని. దాని పట్ల మీరు ఎట్లాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
మూసీ వల్ల మాత్రం వాళ్ళకు సబ్స్టిట్యూట్ చేసిన సబ్స్టిట్యూట్ వాళ్ళకు అరేంజ్మెంట్ చేసే అక్కడ తీసేస్తే చాలా బాగుండేది. ఎందుకంటే నిర్వాసితులు ఎట్లయిపోయిందంటే వాళ్ళు ఏదో ఆశపడి ఏదో యాభై గజాల అరవై గజాల ఓ అందరు ఫ్యామిలీ మొత్తం కలిసి ఉన్న డబ్బులన్నీ పెట్టి కన్స్ట్రక్షన్ చేసుకొని అవి చేసుకున్న వాటిని వాళ్ళని మొత్తం ఎగ్జామ్ వచ్చేసి హైడ్రా పేరు మీద పదిహేను రోజుల నోటీసులు ఇచ్చి కూలగొట్టడం వల్ల పబ్లిక్ నష్టమే జరిగింది. ఎందుకంటే చాలా పూర్ పర్సన్స్ వాళ్ళంతా బిలో చాలా బిలో లో జీరో పావర్టీ వాళ్ళు వాళ్ళు వాళ్ళకు అన్యాయం జరగడం అనేది అందరి మీద కూడా అది కొద్దిగా తప్పే అనిపించింది.
ఓకే సార్, రేవంత్ రెడ్డి ఏదైతే హోంశాఖ నిర్వర్తిస్తున్నాడో శాఖను, ఆ శాఖలో చాలా వరకు అయితే విఫలాలు చెప్తున్నారు. ఎందుకంటే లగచర్ల ఇష్యూ కావచ్చు, మొన్న చూసుకున్నట్టయితే ఏదైతే బెటాలియన్ సంబంధించిన కానిస్టేబుల్ కూడా ధర్నాకు దిగిన సందర్భాలు చూసినాం. ఇట్లాంటి వాటి వల్ల రేవంత్ రెడ్డికి అసలు ఎలా ఎలాంటి పరిణామాలు ఎదురు ఎదురవుతాయి అనుకోవచ్చు?
దానివల్ల ఏం జరిగేది ఏం లేదు. ఎందుకంటే గవర్నమెంట్కి ఇంకా టైం చాలా ఉంది, ఫోర్ ఇయర్స్ గవర్నమెంట్ రన్ చేసేది ఉంది కనుక అలాంటి ఇబ్బంది ఏం జరగదు. కానీ అటువంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వందే. కానీ జరుగుతున్నాయి. ఎందుకంటే క్యాబినెట్ ఎక్స్పెన్షన్ లేదు, మొదటి నుంచి ఏదైతే ఈ పది మంది ఉన్నారో వాళ్ళు మాత్రమే రన్ చేస్తున్నారు. అన్ని పోర్ట్ఫోలియో ఎక్స్టెండ్ ఇచ్చేసి మొత్తం పోర్ట్ఫోలియోని డిస్ప్యూట్ చేసి వాళ్ళందరికీ మిగతా వాళ్ళకి ఇచ్చి రన్ చేస్తే బాగుంటుంది. కంట్రోల్లో ఒకరు వ్యక్తి ఒకరు వ్యక్తి అన్ని కంట్రోల్ చేయాలంటే కుదరని పని కదా. లాండ్ ఆర్డర్లో విషయంలో కొద్దిగా వీకే ఉంది, వాస్తవం చెప్పాలంటే లాండ్ ఆర్డర్లో కొద్దిగా వీకే ఉన్నది. అది ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ జరగకుండా కావాలి చూడాలంటే క్యాబినెట్ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ మెయిన్ అవసరం.
సార్, హైదరాబాద్ నగరం అభివృద్ధి అంటే గత ప్రభుత్వం బాగా చేస్తుందా, ఈ ప్రభుత్వం బాగా చేసిందని అనుకుంటున్నారు?
గత ప్రభుత్వం బాగా చేసిందంటే అది వన్ మ్యాన్ షో ఉండే, ఫైనాన్షియల్ వాళ్ళ పాకెట్లో ఉన్నట్టే ఉంటుండే, వాళ్ళది గవర్నమెంట్ ప్రైమ్ ఫైనాన్స్ అన్నట్టు లేకుండే. దాన్ని ఆర్థిక వ్యవస్థ కూడా తన కొడుకేనే తండ్రేనే ఏది కావాలన్నా కానీ వాళ్ళు వాళ్ళే చేసేసుకున్నారు. కనుక హైదరాబాద్ డెవలప్మెంట్ విషయంలో వాళ్ళ ప్లానింగ్ ఏదైతే చేశారో దాంట్లో బాగానే బాగా డెవలప్ అయిందన్న దాంట్లో నో డౌట్. అది అది బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏదైతే లాస్ట్ సెకండ్ టర్మ్ ఏదైతే ఉందో అప్పట్లో మొత్తం హైదరాబాద్లో బాగా విపరీతమైన మార్పులు వచ్చాయి. రోడ్సే కానీ, నీట్నెస్సే కానీ, ఫ్లైఓవర్సే కానీ, లేకుంటే ఎన్విరాన్మెంట్ కానీ చాలా బాగా డెవలప్ అయింది.
సార్, అంటే గడిచిన అంటే గడిచిన ఏడాది కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చాలా వరకు అయితే హైడ్రా కావచ్చు, లేకుంటే మూసి పరివాహక ప్రాంతాలు ఏవైతే కూల్చడాలు ఉన్నాయో, అదేవిధంగా ఏదైతే one forty four one sixty three sections curfew విధించడం పట్లనైతే పెట్టుబడులు రావట్లేదని అయితే కొంతవరకు వాదన వినిపిస్తుంది.
దాంట్లో నో డౌట్.
దాని పట్ల మీరేమంటారు?
పెట్టుబడులు రావట్లేదంటే అది వాస్తవమే అనిపిస్తుంది. ఎందుకంటే పెట్టుబడులు రావట్లేదంటే ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే పరిస్థితులను చూసుకొని పెట్టుబడులు వస్తాయి. ఆ రాష్ట్ర పరిస్థితులు, స్థితిగతులను చూసుకొని పెట్టుబడులు అనేటివి సేకరణ జరుగుతుంది. ముందుకు రావాలంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలి. ఇన్వెస్ట్ చేయాలంటే వాళ్ళు ఆ పరిస్థితి ఏమున్నది దాన్ని చూసుకొని ఇది చేస్తారు కనుక వాస్తవంగా అయితే దాంట్లో వీక్ అయింది కొద్దిగా. పెట్టుబడులు ఆశించినంత బాగా అయితే లేవు వాస్తవంగా. మెయిన్ ఏంటంటే ఒక విషయం చెప్పారు మొన్న వరంగల్ మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు, కరెక్ట్ ఒక ఫిగర్ చెప్పారు. ఏంటంటే రో రోజు ఇన్కమ్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుందో పద్దెనిమిది వేల కోట్లు అన్నాడు.
అవును.
అందులో ఆరు వేల నాలుగు వందల కోట్లు ఏదో ఖాళీ ఇంట్రెస్ట్, లాస్ట్ ప్రభుత్వం చేసిన వాటి ఇంట్రెస్ట్లనే ఆరు వేల నాలుగు వందల కోట్లు పోతున్నదని చెప్పారు. ఆ వాస్తవాన్ని ప్రజలకు కరెక్ట్ పర్ఫెక్ట్గా చెప్పాడు. ఆ విషయంలో ఒప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ ఇంతవరకు ఎవరు కూడా అలా మాట్లాడలేదు, అలా మాట్లాడాడు.
అవును సార్, ఇప్పుడు అంటే అప్పులు ఉన్నాయి, బడ్జెట్ లేదని ఒకవైపు చెప్పుకుంటూనే మరోవైపు ఏదైతే మూసీ నదికి సంబంధించి ఏదైతే ప్రక్షాళనలో భాగంగా లక్ష యాభై వేల కోట్లు కావచ్చు, అదేవిధంగా ఏదైతే సెక్రటరేట్ గేటు వాస్తు లేదనే పేరుతోటి సుమారు మూడు కోట్ల వరకు అయితే వెచ్చిస్తున్నాడు. దీన్ని ఎట్లా చూడవచ్చు అంటారు?
ఇక ప్రభుత్వం అనే విషయంలో ఇప్పుడు సెక్రటరియట్, మనకు పాత సెక్రటరియట్ చాలా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే ఆ సెక్రటరియట్ బ్రహ్మాండంగా రెండు వందల తొంభై ఐదు మంది అసెంబ్లీ మెంబర్స్ ఉన్న పరిస్థితుల్లోనే సెక్రటరియట్ అసెంబ్లీలు పనికొచ్చినాయి. ఇప్పుడు తొంభై మంది ఎమ్మెల్యేలతోటి పనికి రాదని చెప్పేసి అని అంటే అది తప్పే. అది ఆ కన్స్ట్రక్షన్ కూడా అంత చేయాల్సిన అవసరం లేకుండే. ఎందుకంటే రీసెంట్లీ చంద్రబాబు నాయుడు కట్టిన పీరియడ్లో కట్టిన భవనాలే ఉండే మొత్తం కూల్చివేసి ఆడ కూడా మరి జరిగింది కదా. ఆడ ఓకే అందంగా ఉండాలి, సిటీ అందంగా ఉండాలి, ఓకే మా బా సెక్రటరియట్ బాగుండాలి, అసెంబ్లీ బాగుండాలి అనేది ఉండాలి. కానీ మరీ అంత కూలగొట్టి కట్టాల్సిన అవసరం అయితే లేకుండే. అక్కడ అక్కడనే ఆ తప్పు జరిగింది. ఇవాళ మూడు కోట్ల గురించో మూడు పది కోట్ల గురించో గేట్ మార్చిన దాని గురించో మనం మాట్లాడితే వేస్ట్, దాంట్లో అర్థం లేదు.
అంటే బడ్జెట్ లేదనుకుంటా ఇట్లాంటి పనులు చేస్తున్నాడు, అది అది మెయిన్ ఇష్యూ అక్కడ.
అది చిన్న చిన్న విషయాలండి. గేట్లు మార్చడానికి గేట్లు మార్చ దాని గురించి మాట్లాడడం, ఒక ప్రభుత్వం మీద విషయంలో దాన్ని మాట్లాడడం అనేది అవసరం
అంటే ఇక్కడ ఇంకొక విషయం సార్, అంటే మూసీ ప్రక్షాళన కావచ్చు, సుందరీకరణ కావచ్చు, ఎవరు కూడా ఇప్పటి వరకు కూడా మాకు చెయ్యమని ఎవరు కూడా అడగలేదు. వాస్తవంగా రేవంత్ రెడ్డి దాన్ని ఒక ఎజెండాగా తీసుకుని పనిచేస్తున్నాడు. దానికి లక్ష యాభై వేల కోట్లు వెచ్చిస్తున్నాడు. అంటే త్రీ టైమ్స్ వాళ్ళే ఒకసారి యాభై వేల కోట్లని, ఒకసారి డెబ్బై ఐదు వేల కోట్లని, మళ్ళీ లక్ష యాభై వేల కోట్లని ఈ విధంగా చెప్పిండు.
లేదు. దేనికంటున్నారు?
మూసీ నది సుందరీకరణ.
మూసి మూసీ నది సుందరీకరణ అయితే అది అంత ఈజీగా ఇమీడియట్ చేయాల్సిన అంశం అయితే కాదు. ప్రభుత్వం దగ్గర ఇచ్చిన హామీలు మేనిఫెస్టోలో చాలా ఉన్నాయి, ఆ వాటి మీద దృష్టి పెట్టాలి. ఈ మూసీలు హైడ్రాల మీద పెట్టుకొని కూర్చుంటే అయ్యేది కాదు, పోయేది కాదు. అది మూసీ ప్రక్షాళన అనేది మామూలు విషయం కాదు, సమ్ ఇయర్స్ ప్రాజెక్ట్ అది. దాన్ని ఆ విధంగానే చేపట్టాలి. ఇట్లా ఏదో అర్జెంటుగా ఇప్పుడే చేసేసినట్టు దాన్ని హల్చల్ చేసేస్తే జరిగేది కాదు అది వాస్తవంగా.
ఓకే సార్, అంటే రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిగా కూడా ఉన్నాడు. ఆ శాఖను అంటే నేను ఫుల్ టైం మినిస్టర్ అని కూడా చెప్పిండు. వాస్తవంగా ఆ శాఖలో వాస్తవంగా ఆయన దానికి న్యాయం చేస్తున్నాడు అనుకోవచ్చా?
ఈ విద్యాశాఖ అంటే ఓ విద్యాశాఖనే కాదు, రేవంత్ రెడ్డి గారు పాపం ఏ శాఖ చేయలేదు ఇంతకుముందు, డైరెక్ట్ ముఖ్యమంత్రి అయినారు కనుక ఆయన కొద్దిగా అనుభవం అనేది అవసరం కూడా. చాలా వాస్తవంగా అయితే చాలా అనుభవం అవసరం. ఎందుకంటే చాలామంది ఎవరు చేసినా కానీ చాలా పోర్ట్ఫోలియో చేసిన తర్వాత సీఎంలు అయ్యేవాళ్ళు. ఈయన డైరెక్ట్ సీఎం అయ్యిండు కనుక కొద్దిగా ఇంకా అవగాహన పెంచుకోవాలా, పొలిటికల్ అడ్వైజర్స్ని బాగా పెట్టుకోవాలా, ప్రభుత్వం నడిచే విధానం కానీ దాంట్లో కూడా కొన్ని మార్పులు రావాలా, ఇంకా చాలా అవసరం ఉంది. ఈ వన్ ఇయర్లో ఏదైతే ఉందో ఇష్యూస్ని పట్టుకోవడం, ఇంతసేపు ఆ బీఆర్ఎస్ని తిట్టుకుంటూ టైంపాస్ చేయడము, వాళ్ళు వీళ్ళు తిట్టుకోవడం, వీళ్ళు వాళ్ళు తిట్టుకోవడం, అది మంచి పద్ధతి కాదు అసలు యాక్చువల్గా అయితే.
అంటే ఇక్కడ సీనియర్ అడ్వైజ్ ఇస్తలేరా, లేకపోతే సీనియర్ల అడ్వైజ్ తీసుకుంటలేరు రేవంత్ రెడ్డి?
అది అక్కడ ఏదో మిస్అండర్స్టాండింగ్ జరుగుతున్నట్టు కనిపిస్తుంది, కమ్యూనికేషన్ ఏదో గ్యాప్ కనిపిస్తుంది. ఏదంటే పొలిటికల్ అడ్వైజర్స్ ఇచ్చేదాన్ని వీరు వింటలేరా, లేక వినేది వీరు వారు వారు చెప్పట్లేదా, వీళ్ళు వినట్లేదా అనే దాంట్లో అదైతే వాస్తవంగా జరుగుతుంది. అదైతే దాన్ని మాత్రం కొద్ది ఇది చేసుకోవాల్సిన అవసరం ఉంది. మూసీ ప్రక్షాళన అనే విషయంలో మాత్రం అది చాలా స్లోగా చేయాల్సిన పని, దీర్ఘకాలికంగా చేయాల్సిన పని అది. ఎందుకంటే ఆ ఆర్థిక వ్యవస్థనే ఫైనాన్షియల్గానే వీక్ ఉన్నప్పుడు ఇమ్మీడియట్ చేయాల్సిన పని కాదు అది, చాలా లక్షల కోట్ల పని కనుక.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం దగ్గరకు వస్తుంది అధికారంలోకి వచ్చి, హైదరాబాద్లో అభివృద్ధి ఎట్లున్నది అంటారు?
అభివృద్ధి అంటే గత ప్రభుత్వం చేసిన దాన్ని వీళ్ళు దాన్ని అదే ఏ విధంగా డెవలప్ చేసుకుంటూ పోయినారు. కానీ వీళ్ళు ఇప్పుడే పునాదులు వేస్తున్నారు, ఇది చేయాలా అది చేయాలని చెప్పేసి వీళ్ళు స్టార్ట్ చేశారు. కానీ వన్ ఇయర్ లోపలనే వాళ్ళు ఏమి అభివృద్ధి చేసింది మాత్రం ఏమి లేదు. కాకపోతే వాళ్ళు పాత గవర్నమెంట్ చేసిన దాన్ని వీళ్ళు దాన్ని రెన్యువల్ చేసుకుంటూ వస్తున్నారు అన్నట్టు, అంతే.
అంటే సార్, వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైతే మూసీ ఇష్యూ చూసినాం, అదేవిధంగా హైడ్రా చూసినాం, హైదరాబాద్ సికింద్రాబాద్ కర్ఫ్యూ కూడా విధించిన పరిస్థితి చూసినాం. అంటే దీనివల్ల అభివృద్ధి జరుగుతుంది అనుకోవచ్చా, పెట్టుబడులు వస్తాయి అనుకోవచ్చా, రియల్ ఎస్టేట్ రంగం ధరలు పెరుగుతాయి అనుకోవచ్చు?
రియల్ ఎస్టేట్ రంగం అయితే ఆల్రెడీ డౌన్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని పైకి తీసుకురావాలంటే ఇంకా చాలా టైం తీసుకుంటుంది. ఇంకోటి లా అండ్ ఆర్డర్ అనేది ఏమున్నది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమి లేదు. కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. నెక్స్ట్ ఏంటంటే మూసీ పరివారక ప్రాంతంలో అని అంటే జస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి. రాత్రి రాత్రికే వచ్చి వీళ్ళను ఖాళీ చేయండి, డ్యామేజ్ చేసేసి వాళ్ళను బుల్డోజర్ని పెట్టి ఎక్కించేసి జరగండి జరగండి అంటే ఎక్కడ వెళ్తారు వాళ్ళకు? అట్లీస్ట్ వాళ్ళకు ఒక నోటీస్ ఇచ్చి, గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్, హైకోర్టు సుప్రీంకోర్టు ఇచ్చిన నోటీస్ ప్రకారంగా అయితే వాళ్ళకు ఒక నోటీస్ ఇవ్వండి. నోటీస్ ఇచ్చి ఇంత టైం తీసుకోండి, ఆ వన్ మంత్ లోపల టైం తీసుకొని వాళ్ళను ఖాళీ చేయమని చెప్పండి, ఖాళీ చేస్తారు. అంతేగాని డైరెక్ట్ వెళ్ళిపోయి డామినేషన్ చేసేసి బుల్డోజర్ను పెట్టేసి పోలీసుని పెట్టేసేసి ఓ ఖాళీ చేసి మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
సార్, వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజాపాలన కొనసాగిస్తున్నామని చెప్తున్నారు. ప్రజలకు వాళ్ళ మంచి చేసే విధంగా మేము ముందుకు నడుస్తామని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి జనాలు అయితే చాలా వరకు భయాందోళనకు గురవుతున్నారు. ఏ టైంలో వచ్చి బుల్డోజర్లు మాయలు కూల్స్తాయని చాలా వరకు అయితే భయాందోళనకు గురవుతున్నారు. దీని పట్ల మీరు ఎలాంటి సమాధానం చెప్తాం అనుకుంటున్నారు?
ఇప్పుడు న్యాచురల్ అది. ఇప్పుడు రాత్రి రాత్రికి వచ్చి మీరు నా ఇంటి మీద అటాక్ చేసినారంటే నాకు భయం అనేది ఎట్లాగ ఉంటుంది. వీళ్ళకు ప్రత్యామ్నాయంగా వాళ్ళకు మీరు అన్నట్టు డబుల్ బెడ్రూమ్ సింగిల్ బెడ్రూమ్లో ఒక ఏరియా వైజు ఒక ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యూనివర్సిటీ ఉన్నది, లేకపోతే ఒక ఓల్డ్ సిటీ అనుకోండి, ఒక ఏరియా వైజ్గా చేసుకుంటూ వచ్చి ఆ మాదిరిగా చేస్తుంటే ఓహో వేరే వాళ్ళు కూడా ఆక్యుపై అదే మూసి పరివారక ప్రాంతం ఉన్న వాళ్ళు కూడా ఆలోచిస్తారు, ఓహో ఇక్కడ తీసేస్తున్నారు, బుల్డోజర్లు వస్తున్నాయి, మనం కాల్ చేసి వెళ్ళిపోవాలి, మనకు వేరే సబ్స్టిట్యూట్ వెతుక్కోవాలని చెప్పేసి వాళ్ళకి ఆలోచన వచ్చేస్తుంది. నువ్వు ఆ ఏరియాకు పోయే లోపల అనేది వాళ్ళు ఖాళీ చేస్తానికి రెడీగా ఉంటారు, ప్రత్యామ్నాయంగా ఇంకెక్కడైనా చూసుకుంటారు. ఆ లోపు మీ గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఏదో విధంగా ఎక్కడో షెల్టర్ చూపెట్టాలి. వితౌట్ షెల్టర్ లేకుండా ఇప్పుడు ఎన్నో కుటుంబాలు చూశారు మీరు, పిల్లలతోని పాలు, స్కూల్ పోయే పిల్లలు బుక్స్, అదే ఆ పరివారక ప్రాంతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అనేది ప్రజానికం చూసింది, టీవీలో చూశారు, చాలా ఘోరం అనిపించింది. ఆ మాదిరిగా చేయకూడదని చెప్పేసి మా ప్రజాభిప్రాయం అన్నట్టు.
అంటే తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఉన్నది అనుకోవచ్చా?
తెలంగాణ ప్రజాప్రభుత్వము అని అంటే ఉన్నది అని అనుకుంటే గవర్నమెంట్ వచ్చి మేము ప్రజాప్రభుత్వానికే వచ్చినాము, మీతో ఎన్నుక ఎన్నుకోబడిన ప్ర గవర్నమెంట్ కాబట్టి మేము చేస్తాము అని అంటున్నాం. చేస్తాం, చూస్తాం. ఆయన రేవంత్ రెడ్డి గారి మాటలు అయితే తెలుసు అందరికీ. ఆ విధంగా డామినేషన్ ప్రజల్లో భయాందోళన చేసుకొస్తున్నారు అని అంటే
అంటే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం అంటే వంద రోజులలోనే అని చెప్పారు. మరోపక్క సంవత్సరం దగ్గరికి వస్తుంది, అమలైనాయని కూడా చెప్తున్నారు వాళ్ళే.
చెప్తారు, అవును చేసినామని చెప్పేసి అంటారు. అమలైన మాత్రం ఎక్కువ లేవు. ఖాళీ లేడీస్కు ఒక ఉచిత బస్సు సౌకర్యం అనేది ఒకటి కల్పించారు, ఇంకా కొన్ని చేశారు అంతేగాని అన్నీ అయితే అమలు అయితే కాలేదండి, అన్నీ అమలు కాలేదు. కాకపోతే చేస్తారేమో చూడాలి, వెయిట్ అండ్ సీ అన్నట్టుగా చూడాలి అంతే.